భారత్లోని పహల్గాం ఈ ఏడాది జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి కారణంగానే భారత్ పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ఆపరేషన్ సింధూర్ నిర్వహించింది. అనంతరం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యంతో భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ ప్రకటించాయి. ఈ నేపథ్యంలో పహల్గాం ఉగ్రదాడిని అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావిస్తూ వస్తున్న భారత్ తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. చైనాలోని క్వింగ్డావోలో షాంఘై సహకార సంస్థ సదస్సు జరుగుతోంది. ఇందులో సభ్యదేశాలైన Bharat, Russia, Pakistan, Iran, Kyrgyzstan, Kazakhstan, Tajikistan, Belarus, Uzbekistan పాల్గొంటున్నాయి. ఈ సదస్సులో ప్రవేశపెట్టిన తీర్మానంలో పహల్గాం ఉగ్రదాడిని ప్రస్తావించలేదు. అదే సమయంలో పాకిస్తాన్లోని బెలూచిస్తాన్లో జరుగుతున్న దాడుల్ని మాత్రం ప్రస్తావించారు. ఈ పత్రంపై సభ్య దేశాలన్నీ సంతకం చేశాయి. కానీ భారత్ మాత్రం నిరాకరించింది. భారత్లోని కశ్మీర్లో ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసేందుకు కారణమైన పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఈ పత్రంలో ఎలాంటి ప్రస్తావన చేయకపోవడంతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ దీనిపై సంతకం చేసేందుకు నిరాకరించారు. తద్వారా ఈ దాడికి అండగా ఉన్న పాకిస్తాన్తో పాటు దాని మిత్రదేశాలు చైనా, రష్యా, ఇతర దేశాలకు షాక్ ఇచ్చినట్లయింది. పహల్గాం దాడి విషయంలో ఇప్పటికే అంతర్జాతీయంగా వివిధ దేశాల్లో పర్యటించిన అఖిలపక్ష బృందాలు పాకిస్తాన్ వైఖరిని ఎండగట్టాయి. ఈ సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ సామూహిక భద్రత కోసం ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి ఎస్సీఓ సభ్యులు ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ ప్రాంతం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లు శాంతి, భద్రత, విశ్వాసం లేని అన్నారు. ఈ సమస్యలకు మూల కారణం ఉగ్రవాదీకరణ అన్నారు. ఉగ్రవాద గ్రూపుల చేతుల్లో సామూహిక విధ్వంసక ఆయుధాల విస్తరణతో ఇతరులు సహజీవనం చేయలేరన్నారు. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి నిర్ణయాత్మక చర్యలు కావాలన్నారు. ఉగ్రవాదాన్ని నడిపించే, పెంచే, తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునే వారు దాని పరిణామాలను భరించడం అత్యవసరమని తేల్చారు. అలాగే పహల్గాం ఉగ్రదాడి ఉగ్రవాద దాడిని ప్రస్తావిస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తమను తాము రక్షించుకోవడానికి ముందస్తుగా తదుపరి దాడులను నిరోధించడానికి భారత్ తన హక్కును వాడుకుందన్నారు. పహల్గాం ఉగ్రదాడి సమయంలో బాధితులను మతపరమైన గుర్తింపు అడిగి మరీ కాల్చి చంపారని గుర్తు చేశారు.